ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టరు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టరు.
ఒక పోలీస్ ఆఫీసర్స్ లేకపోతే ఎస్ఐటి టీం ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్ కన్నా ఎక్కువగా మనకేమైనా తెలుసు. దీంతో పాటు గవర్నమెంట్ వాళ్ళు రెగ్యులర్ గా వర్క్ చేస్తూనే ఉన్నారు. బహుశా మనకు అనిపిస్తుంది ఏంటంటే ఆన్ స్పాట్ లో వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారేమో అని అనుకుంటున్నామేమో, కానీ మీరే ఆలోచించండి, ఇది చాలా సెన్సిటివ్ కేసు అండి. ప్రవీణ్ గారు క్రైస్తవుల అందరికీ ఒక మాదిరిగా నిలబడిన ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పైన ఇలాంటి ప్రయత్నం జరిగిన సమయంలో ఏదైనా టక్కుమని సమాధానం ఇవ్వాలంటే 10 సార్లు ఆలోచిస్తారు. వాళ్ళు రెగ్యులర్ గా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మనకు సీసీ ఫుటేజెస్ ని పట్టే మనము ఆందోళన చెందుతున్నామే, కానీ రేపు రాబోయే రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నామా? వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నామా? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఫుటేజ్లో ఇలా జరిగింది, ఫుటేజ్లో అలా జరిగింది, అదిగో అతను వైన్ తాగుతున్నాడు, అతను బియర్ తీసుకున్నాడు, అతను ఎక్కడో పడిపోయాడు, తర్వాత టైర్ కింద వచ్చేవాడు, ఇవన్నీ ఫుటేజెస్ గవర్నమెంట్ అఫీషియల్ గా రిలీజ్ చేయనప్పుడు ఈ ఫుటేజెస్ ని బట్టి మనం ఎందుకు అనవసరంగా మన టైం వేస్ట్ చేసుకుంటున్నాము అనేది నా ప్రశ్న. అనవసరంగా మీడియా ఛానల్స్ వాళ్ళు మనకు టెన్షన్ పెట్టిస్తున్నారండి. మీరే ఆలోచించండి. ఇప్పుడు ఇంతగానం ఇంత హైప్ క్రియేట్ చేసి ఎవరికి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు? క్రిస్టియన్స్ అందరు టెన్షన్ పడుతున్నారు కదా. ఎంత చిన్న చిన్న దానికి ఇన్వెస్టిగేషన్, చిన్న చిన్న దానికి ఎంత మనము హైపర్ అయిపోతున్నాం మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో మాత్రం కంపల్సరీగా ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్ కి ఈ తప్పుదారి మళ్ళించినట్టు అయిపోతుంది కదా ఈ వీడియోస్, ఈ ఫుటేజెస్ ద్వారా. ఇలా రెగ్యులర్ గా అన్ని ఒక్కొక్కరు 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 యాడ్ అవుతా ఉంటే ఇన్వెస్టిగేషన్ లేట్ రిజల్ట్ రావాలి అని అంటే కనుక let us depend on the government. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ తప్ప మనకు ఎవ్వరు న్యాయం చేసేవారు లేరు. మనము ఎవ్వరి విషయంలో కూడా ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం దేవుని పైన ఆధారపడి ఉన్నాము. దేవుడు న్యాయం తీరుస్తాడని అనే కదా మనం అందరము ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయంలో కానీ లేకపోతే ఫారెన్సిక్ రిపోర్ట్ విషయంలో కానీ మనము వెయిట్ చేస్తున్నాము. అలాంటి సమయంలో లేనిపోని ఆలోచనలు పెట్టుకొని ఈ ఫుటేజెస్ ద్వారా క్రిస్టియన్స్ అందరూ మన క్రైస్తవులందరూ అటు డైవర్ట్ అయిపోయి ఈ మెయిన్ పాయింట్ అనేది మర్చిపోతున్నాము.
చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టరు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.